Hi, hello, welcome to Triangle Media. నేను మీరాని. నెయ్యి ఇదివరకటి కాలంలో ఇంట్లోనే చేసేవారు. కానీ రాను రాను నెయ్యి మార్కెట్లో చేసింది తీసుకోవడం అలవాటుగా మారింది. దీనివల్ల అది ఎంతవరకు స్వచ్ఛమైనదో చెప్పడం కష్టమే. అయితే అలాంటి నెయ్యిని స్వచ్ఛమైనదా కాదా తెలుసుకోవడానికి కొన్ని టిప్స్ ఫాలో అవ్వచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. స్వచ్ఛమైన నెయ్యి మంచి వాసన వస్తుంటుంది. కల్తీ నెయ్యి ఎలాంటి వాసన ఉండదు. అదేవిధంగా స్వచ్ఛమైన నెయ్యి తినడానికి కూడా మంచి రుచిగా ఉంటుంది. నెయ్యిపై కొద్దిగా ఉప్పు వేయండి. స్వచ్ఛమైన నెయ్యి రంగు మారదు. కానీ స్టార్చ్ కలిస్తే మాత్రం నెయ్యి నీలం రంగులోకి మారుతుంది. అదేవిధంగా మీ అరచేతితో నెయ్యి వేయండి. స్వచ్ఛమైన నెయ్యి అయితే క్రిందకి జారుతుంది. అదే కల్తీ నెయ్యి అయితే ఇలా జారదు. ముందుగా నెయ్యిని వేడి చేసి దీనిని ఫ్రిడ్జ్లో పెట్టండి. కాసేపటికి నెయ్యి ఓ లేయర్లా ఏర్పడుతుంది. అందులో వేరే నూనెలు కలిసినట్లని అర్థం చేసుకోండి. అదేవిధంగా నీటిలో వేసి కూడా నెయ్యిని చెక్ చేయొచ్చు. ఓ గ్లాసు నీటిని తీసుకోండి. ఇందులో ఓ నెయ్యి చుక్క వేయండి. అది స్వచ్ఛమైనది అయితే నీటిలో నెయ్యి తేలుతుంది. ముందుగా ఓ పాన్ తీసుకొని అందులో ఓ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి స్వచ్ఛమైనది అయితే అది త్వరగా కరిగి డార్క్ బ్రౌన్ రంగులోకి మారుతుంది. అదే కల్తీ నెయ్యి అయితే అది కరగడానికి చాలా టైం తీసుకోవడమే కాకుండా అది కొద్దిగా పసుపు రంగులోకి మారుతుంది. ఇలాంటి జాగ్రత్తలతో మనం నెయ్యి కల్తీదా కాదా అని తెలుసుకోవచ్చు.